వేరికోస్ వెయిన్స్ కి సరైన చికిత్స కోసం సంప్రదించండి అవిస్ హాస్పిటల్.
నమస్తే, welcome to Suman TV. ప్రస్తుతం మనతో బ్రహ్మశ్రీ మాడుగుల Shiva Prasad గురువు గారు ఉన్నారు. వీరితో ఈ రోజు కొన్ని విషయాల్ని మనం మాట్లాడుకుందాం. నమస్కారం గురుగారు.
ఆశీర్వచనం తల్లి.
గురుగారు, అంటే పుణ్య స్త్రీలు ఉంటారు కదా, వాళ్ళకి రాత్రిపూట ఒకవేళ కలలో మళ్ళీ గనక పెళ్ళైనట్లు కానీ, లేదంటే మెట్టలు విరిగిపోయినట్లు కానీ ఇలాంటి స్వప్నం ఏమన్నా వస్తే దోషం అంటారా?
శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవియే నమః. అమ్మ, మీ ప్రశ్నలో పెళ్ళైనటువంటి స్త్రీ ఓ ముత్తైదువ మళ్ళీ పెళ్ళైనట్టు కలలో వస్తే, లేదా మెట్టెలు ఏదో ఇదైనట్టుగా వస్తే దోషమా మంచిదా అనేటువంటిది ప్రశ్న, అంతేనా దాని అర్థం?
వస్తాయి. అవును గురుగారు, అవును అవును గురుగారు.
సహజంగా కలలు అనేటువంటివి డ్రీమ్స్, ఎందుకంటే కళలు వేరు కలలు వేరు. లాకు లాకు కొంచెం చిన్న డిఫరెన్స్ ఉంటుంది పలికే పదాలలో.
డిఫరెన్స్ డిఫరెన్స్ ఉంది.
కళలు అంటే అవన్నీ ఫైన్ ఆర్ట్స్, అవన్నీ వేరు.
ఫైనాన్స్,
కళలు అంటే మనము నిద్రపోతూ ఉండే సమయములో వచ్చేటువంటివి కళలు, స్వప్నాలు, స్వప్నం.
స్వప్నాలు
ఈ కళలు ఎప్పుడు వస్తాయంటే అమ్మా, మనము మనస్సులో ఒకరుగా ఉన్నప్పుడు కొన్ని మననం చేసుకుంటూ ఉంటాము, ఆలోచనలు ఉంటాయి. ఇలా అవుతుందేమో, అలా అవుతుందేమో అనేటువంటివి ఎప్పుడైతే మనము తీవ్రముగా మెదడులో ఆలోచన అనేటువంటిది ఎప్పుడైతే ఉంటుందో, మనం ఆలోచన అంతా ఎక్కడ చేయాలి?
చేస్తా
మెదడుతోనే చేయాలి. ఈ చిన్న మెదడు పెద్ద మెదడు అనేటువంటి రెండు ఉంటాయి కదా. ఇవి మనం ఎప్పుడైతే అనుకూల అనుకో మనం మామూలుగా ఈ అనుకోకూడనటువంటి మాటలు కొన్ని ఇట్లాంటివి ఏవైతే అనుకుంటూ ఉంటామో అవి ఒకరోజు కాకుంటే ఒకరోజు, మొన్న అనుకున్నా నాకు ఇవాళ కలొచ్చింది, నిన్న అనుకున్నా నాకు కలొచ్చిందని కలొచ్చే వాళ్ళు కూడా చెప్తుంటారు ఈ మాట.
చెప్తాం.
లోపల మనసులో భావన, తాను అలా భావన చేసుకుంటూ ఉండేటువంటి సందర్భంలో ఇలాంటివి కలలు రావటం అనేటువంటిది సహజం.
అవును అవును.
అది ఏదైనా కావచ్చు, అది ఇదే కాదు. ఏదైనా నేను సముద్రంలో పోతుంటే ఏదో ఇబ్బంది అవుతుందేమో అని వాడికి భయం, ఆ భయముతో కూడి కొన్ని మాటలు అనుకుంటూ ఉంటారు, ఇలా అవుతుందేమో అని భయం.
భయం.
విమానంలో పోతూ ఉంటే ఏదో సరిగ్గా సరిగ్గా ల్యాండ్ అయ్యే ముందు నేను బస్సులో దుంకినట్టుగా దుంకాల్సి వస్తుందేమో, ఇలాంటివి ఏవో అనుకుంటున్నప్పుడు అలాగే అనుకున్నది అనుకున్నట్టుగా యాజ్ it ఈజ్గా ఏదో జరిగినట్టు చేసినట్టు వస్తూ ఉంటాయి.
జరుగు జరగ వస్తూ ఉంటుంది.
కళలు అనేటువంటివి ఇట్లాంటి విషయాల్లోనే వస్తాయి.
ఉమ్.
ఎప్పుడు కూడా.
ఉమ్. ఉమ్.
కలలు ఎప్పుడు వస్తాయి? మానసికంగా కొంత ఆందోళన, మనస్సులో కొన్ని ఇబ్బందులు, ఇవన్నీ జరుగుతూ ఉన్నప్పుడు వచ్చేటువంటివే కలలు.
జరుగుతూ అవును.
ఏ చీకు చింత లేకుండా ఈ రోజు ఏదో మనం పోయినామా, శ్రమకు పనికి పోయినామా, పని డబ్బులు వచ్చేస్తాయి, రేపు వస్తున్నాయి, మనం తింటారు, పడుకుంటారు, పొద్దున్నే పనికి పోవాలి, పడుకుందాం, ఏముంది రేపు డబ్బు వస్తుంది తీసుకుంటాం తింటాం కదా అనుకునేవాడికి ఏ కలలు రావు.
రా
వాడికి ఏం కలలు ఉంటాయి? ఏముండవు, ఏం రావు, ప్రశాంతంగా ఉంటుంది.
ప్రశాంతంగా పడుకుంటారు.
ఈ ప్రశాంతత లేని జీవితాల్లోనే కదా కలలు వస్తాయి, వీళ్ళు అనుకునే దాన్ని బట్టి వస్తుంటాయి. అయితే ఇప్పుడు ఇది శుభ సంకేతమా తప్పుడు సంకేతమా అంటే, అసలు వివాహం అయినటువంటి స్త్రీకి మళ్ళీ వివాహము అనేటువంటిది రావటం అనేటువంటిది అది శుభ పరిణామము కాదు.
ఉమ్. ఉమ్.
అందులోనూ భర్త భార్య యొక్క కాలి రెండవ వేలిలో అది పంచప్రాణాలు అనేటువంటిది స్త్రీ తీసుకుంటుంది. భర్త యొక్క పంచప్రాణాలు ఆ స్త్రీమూర్తి తీసుకుంటుంది.
ఉమ్. ఉమ్. ఉమ్.
వాటిల్లో ఏమేమి అనేటువంటి దాంట్లో ఒకటి ఈ భర్త రెండవ వేలిలో ఉండేటువంటి మట్టెలు పెట్టుకోవటం అనేది వివాహ సమయములోనే మెట్టెలు పెట్టుకోవడం జరుగుతుంది.
అవును.
భర్తనే తొడుగుతాడు మెట్టెలు, అంతకుముందు ఉండవు.
అవును. అవును.
కన్యకామణి ఎవరు పెట్టుకోరు మామూలుగా.
అవును. అవును గురుగారు.
ఇక్కడ పెట్టుకునేటువంటి బొట్టు రెండు కనుబొమ్మల మధ్యలో పెట్టుకునేటువంటి బొట్టు పుట్టుకతో పెట్టుకుంటారు
అవును.
మామూలుగా, జనరల్గా.
అవును. అవును. కరెక్ట్.
తర్వాత కన్యకామణి ఎప్పుడూ కూడా మట్టి గాజులు వేసుకోదు.
ఉమ్.
వివాహమైనటువంటి స్త్రీ మాత్రమే మట్టి గాజులు వేసుకోవడం జరుగుతుంది.
ఉమ్. ఉమ్.
ఎందుకు? మట్టిలో ప్రాణం ఉంది కాబట్టి. అలాగే మెట్టెలలో ప్రాణం ఉంటుంది కాబట్టి ప్రాణస్థానమైనటువంటి రెండవ కాలి కాలి యొక్క రెండవ వేలిలో తొడగటం అనేది జరుగుతుంది. వెండిలో కూడా ప్రాణం ఉంటుంది కాబట్టి
ఉమ్.
నాడి, అక్కడ నాడీ వ్యవస్థలు అనేటువంటివి చాలా బాగా ఇదిగా పనిచేస్తాయి స్త్రీమూర్తికి.
ఉమ్. స్త్రీ. ఉమ్. ఉమ్.
ఊరికే కాదు, స్త్రీకి చాలా ఆరోగ్యదాయకమైన. ఆమె బాగుంటే ఇల్లంతా బాగుంటుంది.
అవును.
ఒక్క పూట ఆమె ఇంట్లో పడుకుంది అంటే ఇంట్లో పది మంది ఉంటే పది మంది కూడా పడుకున్నట్టే లెక్క. ఒక్క స్త్రీమూర్తి ఇంట్లో పడుకుంటే ఇంట్లో ఉండే వాళ్ళందరూ నిద్రపోయినట్టే లెక్క.
అవును. అవును.
ఏ ఒక్కరూ మేము చేస్తాములే సహకారము, ఆమె లేని లోటు తీర్చలేరు.
అవును.
ఇది నూటికి లక్ష శాతం నేను చెప్తున్న మాటమ్మా. ఒక స్త్రీమూర్తి ఇంటి ఇల్లాలు గనక పడుకుంది ఒక్క పూట ఇంట్లో మంచం మీద చేత కాలేదని పడుకుంది అంటే ఆ మిగతా వాళ్ళందరికీ ఉన్న ఏదో ఒక రూమ్లోకి పడేసి కొట్టినట్టుగా, వాడు ఏం చేయాలనో కూడా తల బాదుకున్నట్టుగా ఎక్కడ లేని సమస్యలన్నీ చుట్టుకుంటాయి.
అవును గురుగారు.
ఏ పని చేత కాదు వీళ్లకు.
ఉమ్.
అందువలన స్త్రీ గొప్పతనం అది. కాబట్టి ఇక్కడ అలా కలలు రావటం అనేటువంటిది అది చాలా యోగదాయకమైనటువంటిది కాదు.
అది దానికి సంబంధించినటువంటి అలా వచ్చింది అంటే ఏదో మనకు కొంత చిన్న ఇబ్బంది ఆపద కలగబోతున్నది తన యొక్క ఉనికికి అనేటువంటిది గ్రహించుకొని పరిహారాలు అనేటువంటివి ఉంటాయి. అంటే స్వప్నాలకి ఏం పరిహారాలు, దీనికి పరిహారమే దానికి కూడా పరిహారమేనంటే ఉంటుంది. స్వప్నాల్లో కూడా పరిహారం చేసుకునేటువంటివి ఉంటాయి. అవి చేసుకుంటే కల కలతోనే పోయింది అనేటువంటిది ఉంటుంది గాక. అందుకని మట్టి గాజులలో ప్రాణం ఉంటుంది, సువర్ణములో ప్రాణం ఉంటుంది కాబట్టి తాళిబొట్లు అనేటువంటివి వస్తాయి.
తాళిబొట్టు. అవును అవును
అందుకని మిగతా సువర్ణము దండ వేసుకోకూడదు అని కాదు, సువర్ణము వాడవచ్చును.
అవును
కానీ భర్త తాళి కట్టడము అనేటువంటిది అత్తగారింటిది పుట్టింటిది రెండు సమన్వయం కోసం రెండు తాళిబొట్లు వేసుకునే దానికి అక్కడ అవకాశం ఉంటుంది దాని దానికి మామూలుగా. అలాగే మధ్య పాపిట అని తీస్తారు వివాహమైన తర్వాత.
అవును
మధ్య పాపిటలో పాపిడి బొట్టు అనేటువంటిది అక్కడ పెట్టుకుంటుంది ముత్తైదువ.
అవును
నుసటిన కనుబొమ్మల మధ్య పెట్టుకునేటువంటి బొట్టు ఎవరైనా పెట్టుకోవచ్చు ఆడపిల్లలు.
అవును అవును
కానీ మధ్య పాపిట అని తీసినప్పుడు బొట్టు అక్కడ పెట్టుకున్న ఆమెకు సుమంగళి అని వస్తుంది. ఇవన్నీ కొన్ని పంచప్రాణాలు అనేటువంటివి ఉన్నాయి.
అవును గురువుగారు,
పంచప్రాణాల్లో భాగంగా ఈ మెట్టెలు అనేటువంటివి భర్త తొడుగుతాడు కాబట్టి అక్కడ సప్తపది అనేటువంటిది నడిచి చేసి మెట్టలు తొలగించడం చేయటము, దానికి మంత్రోచ్చారణతో చేసి చేసేటువంటి ప్రక్రియ. అవి కొంచెం ఇబ్బంది అయ్యింది అంటే నీ భర్తకు ఏదో చిన్న ఇబ్బంది కలగబోతున్నది అని సూచనగా తెలియచేయటం.
ఇబ్బంది కలగ
అలా కొంతమందికి కొన్ని ఇండికేషన్స్ వస్తాయి. వచ్చినప్పుడు శాంతి ఏదైనా ఆయుష్శాంతి ఇట్లాంటివి ఏవో ఆమె కొంచెం దోషాలు పోగొట్టుకోవడానికి పరిహారాలు చేసుకుంటే సరిపోతుంది.
పరిహారాలు ఏమన్నా
అది తల్లి
సరిపోతుంది అంటారు. అలాగే గురుగారు, ధన్యవాదాలు.
జయవస్తు.